అడవిలో చాలా జంతువులున్నాయి. ఏనుగుంది, చాలా పెద్దది. పులి ఉంది, చాలా వేగంగా పరిగెడుతుంది. ఎలుగుబంటి ఉంది, చాలా బలంగా ఉంటుంది. అయినా కూడా అడవికి రాజు ఎవరు? ఎవరిని చూసి మిగతా జంతువులు జాగ్రత్త పడతాయి? ఒక్క పేరు వినిపిస్తుంది, సింహం. అసలు సింహమే ఎందుకు అడవికి రాజు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. చాలామంది అనుకుంటారు, సింహం బలంగా ఉంటుంది కాబట్టి రాజు అయ్యింది అని. అవును, సింహం బలంగా ఉంటుంది. దాని పంజాలు గట్టిగా ఉంటాయి, దంతాలు పదునుగా ఉంటాయి. ఒక్కసారి దాడి చేస్తే ఎదుర్కోవడం కష్టం. కాని అడవిలో బలమైన జంతువులు ఇంకా ఉన్నాయి. ఏనుగు సింహం కంటే పెద్దది. పులి సింహం కంటే వేగంగా పరిగెడుతుంది. అయినా కూడా వీటిని అడవికి రాజు అని ఎందుకనరు? ఎందుకంటే రాజు అనేది కేవలం బలంతో కాదు, ధైర్యంతో వస్తుంది. సరైన సమయంలో నిర్ణయం తీసుకోవడం కూడా రాజుకి కావాలి. సింహం అవసరమైనప్పుడు మాత్రమే దాడి చేస్తుంది, అనవసరంగా గొడవపడదు. ఇదే రాజు లక్షణం. సింహం ఒంటరిగా ఉండదు, తన కుటుంబంతో కలిసి జీవిస్తుంది. ఈ కుటుంబాన్ని గుంపు అంటారు. ఈ గుంపులో చిన్న పిల్ల సింహాలుంటాయి, ఆడసింహాలుంటాయి, మగసింహముంటుంది. మగసింహం పనేంటంటే గుంపును కాపాడటం. బయటనుంచి ప్రమాదం వస్తే ముందుగా ఎదుర్కొనేది అదే. ఒక్కసారి ఒక కొత్త మగసింహం వచ్చిందనుకోండి, తన గుంపును కాపాడుకోవడానికి పాత మగసింహం పోరాడుతుంది. ఇది తనకోసం కాదు, తన కుటుంబం కోసం. నాయకుడంటే తన గురించి మాత్రమే ఆలోచించేవాడు కాదు, తన వాళ్ల గురించి ముందుగా ఆలోచించేవాడు. అందుకే సింహాన్ని రాజు అంటారు. సింహం గర్జన చాలా భయంకరంగా ఉంటుంది. రాత్రి అడవిలో గర్జన వినిపిస్తే చిన్న జంతువులే కాదు, పెద్ద జంతువులు కూడా భయపడతాయి. కాని సింహం ప్రతిసారీ గర్జించదు. తన పరిధిలోకి ఇంకొక జంతువు వచ్చినప్పుడు లేదా తన గుంపుకు ప్రమాదం ఉన్నప్పుడు మాత్రమే గర్జిస్తుంది. అంటే ముందే హెచ్చరిస్తుంది. ఇక్కడి వరకు సరే, దాటొద్దు అని చెబుతుంది. ఇది గొడవ కోసం కాదు, శాంతి కోసం చేసే హెచ్చరిక. నాయకుడు కూడా అంతే, ముందే హెచ్చరిస్తే పెద్ద సమస్యలు రావు. సింహం వేటాడే విధానం చాలా తెలివైనది. అది ఒంటరిగా పోదు, గుంపుగా కలిసి వేటాడుతుంది. ఆడసింహాలు ఎక్కువగా వేట చేస్తాయి. మగసింహం వెనుకనుంచి కాపలా ఉంటుంది. ఎవరికి ఏ పని వచ్చో అలా పంచుకుంటాయి. వేటలో కూడా అశ్రద్ధ ఉండదు. చాలాసార్లు బలహీనమైన జంతువులనే వేటాడుతుంది. అంటే అడవిలో సమతుల్యత ఉండేలా చేస్తుంది. ఇది కూడా నాయకత్వమే. తన శక్తిని దుర్వినియోగం చెయ్యదు. అందుకే అడవిలో సింహానికి ప్రత్యేక గౌరవముంది.
సింహం జీవితం మనకు కొన్ని ముఖ్యమైన పాఠాలు చెబుతోంది. మొదటి పాఠం ధైర్యం, భయపడకుండా ఎదుర్కోవాలి. రెండో పాఠం బాధ్యత, తన వాళ్లను కాపాడుకోవాలి. మూడో పాఠం అనవసర గొడవ వద్దు, సమస్య వచ్చినప్పుడు మాత్రమే నిలబడాలి. నాలుగో పాఠం కలిసి పనిచేయడం, ఒంటరిగా కాకుండా అందరితో కలిసి ముందుకు నడవాలి. ఈ లక్షణాలుంటే మన జీవితంలో మనం కూడా నాయకులమే. అడవికి రాజు అనేది సింహానికి వచ్చిన బిరుదు కాదు, అది సంపాదించుకున్న గౌరవం. బలం ఉన్నవాడు అందరినీ భయపడతాడు, నాయకుడు అందరినీ కాపాడుతాడు. మనం కూడా బలంగా కాకపోయినా పర్వాలేదు, ధైర్యంగా బాధ్యతగా ఉంటే మన జీవితంలో మనమే రాజులం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.